మున్సిపల్ కమిషనర్ గారు మా సమస్యలను వెంటనే, మున్సిపల్ గారు మా సమస్యలను వెంటనే, మున్సిపల్ కమిషనర్ గారు మా సమస్యలను వెంటనే. సిగ్గు సిగ్గు, భూపాయి కాలనీలో మురికి నీళ్లు నిల్వ ఉండడం. సిగ్గు సిగ్గు, భూపాయి కాలనీలో మురికి నీళ్లు నిల్వ ఉండడం. సిగ్గు సిగ్గు, మున్సిపాలిటీ వారు పట్టించుకోకపోవడం. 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 మాకు భూపయ్య కాలనీకి మురుగునీటి కాలువలను వెంటనే భూపయ్య కాలనీకి మురుగునీటి కాలువలను వెంటనే
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
పేరు ముకుంద, సిపిఎం పార్టీ పెళ్లకూరు ఓజిలి నాయుడుపేట బాధ్యుణ్ణి. గత 50 సంవత్సరాల నుంచి బోపాయి కాలనీలో గిరిజనులు నివాసం ఉంటున్నారు. ఆ రోజు ఇల్లు పట్టాలు ఇచ్చారు, ఇల్లు కట్టుకున్నారే కానీ ఈ రోజుటికి వాళ్ళకి మురికి నీళ్లు పోయే వసతి ఏర్పాటు చేయకపోవడం ఇది దారుణంగా ఉంది. ఆ రోజుటి నుంచి మేము ఒకటే అడుగుతున్నాం రాజకీయ నాయకుల్ని, ఎలక్షన్ వస్తే ప్రతి రాజకీయ నాయకుడు 50 సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా ఓట్లేయండి, రేపు తెల్లారితో మేము గెలవంగానే మీకు మురుగునీటి కాలువలు ఏర్పాటు చేస్తాం, రోడ్లు ఏర్పాటు చేస్తాం అని చెప్తానే ఉండారే కానీ అనేక రకాల పార్టీలు మారుతానే ఉండారే కానీ ఈ రోజుటికి ఆ గిరిజనుల సమస్య సాగు కాలేదు. ఎందుకు కాలేదనేది కూడా మేము చెప్తున్నాం. ఆడున్నది బడాబాబులు కాదు, పెట్టుబడిదారులు కాదు, కూటికి లేని గిరిజనులు. అందులో వాళ్ళు పాచి పని చేసుకునే గిరిజనులు. వాళ్ళైతే అడగరు, తిట్టరు, ఏమి చేయరు. కాబట్టి వాళ్ళని పట్టించుకుంటే ఎంత, పట్టించుకోకపోతే ఏమి అనే విధంగా రాజకీయ నాయకులు ఉన్నారు. అదేవిధంగా అధికారులు, మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇంటి పన్ను, కుళాయి పన్ను, చెత్త పన్ను, రకరకాల పన్నులేసి డబ్బులు వసూలు చేస్తున్నారే కానీ ఆ కాలనీకి వచ్చి వాళ్ళు మురికి నీళ్లు పోతుండాయా, ఆడ గిరిజనులు ఎట్ట నివాసం ఉంటున్నారు అని ఇప్పటికీ కమిషనరు ఆ కాలువలోకి రానేలేదు.
అది ఎందువల్ల రావడం లేదనేది కూడా మేము అడుగుతున్నాం. మున్సిపాలిటీకి సంబంధం లేదా? ఇంటి పన్నులు కట్టించుకునే వరకైనా, కొళాయి పన్నులు కట్టించుకునేంత వరకైనా మురికి నీళ్లు పోయేదానికి ఏర్పాటు చేసేది వీళ్ళకి సంబంధం లేదా అని కూడా మేము అడుగుతున్నాం. ఇంత దారుణమైన పరిస్థితి బోపాయి కాలనీలో ఉంది. అందుకని పలుమార్లు అర్జీలు ఇచ్చాం కమిషనర్ గారికి, ఇప్పటికీ ఆ సమస్య పరిష్కారం కాలేదు. అందుకని ఈ రోజు కాలువలో నీళ్లు బాటల్లో తీసుకొచ్చి మున్సిపల్ కమిషనర్ ముందు తెలియజేసేదానికి ఎడికే వచ్చాం. అయినా కమిషనర్ గారేమో బయటకు వచ్చి ఏందయ్యా మీ సమస్య అని అడిగే విధానం కూడా లేకపోవడం ఇంకా దారుణంగా ఉంది ఇది. ఇప్పటికైనా కూడా సరే ఆ బోపాయి కాలనీలో మురికి నీళ్ళ కాలువలు ఏర్పాటు చేసి రోడ్లు ఏర్పాటు చేస్తేనే, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేపడతామని తెలియజేస్తున్నాం.
నా పేరు చంద్రకళ, ఐద్వా మహిళా అధ్యక్షురాలిని, నాయుడుపేట మండలానికి. భూపయ్య కాలనీలో గత 40 సంవత్సరాల నుంచి ఎస్టీ కులం చెందిన గిరిజన వాళ్ళు కాలువలు, రోడ్లు లేని సమస్యతో 40 సంవత్సరాల నుంచి బాధపడుతున్న మన మున్సిపాలిటీ కమిషనర్ కానీ ఇక్కడ పాలక వర్గాలు కానీ పట్టించుకోకపోలేదు. కాబట్టి మహిళా అధ్యక్షురాలుగా మహిళలు అనేక విధాలుగా అక్కడ మురుగునీటి వల్ల అనేక రకాల జబ్బులతో బాధపడుతున్నారు. కాబట్టి మీరు వెంటనే ఆ సమస్యను రోడ్డులు కానీ కాలువలు కానీ వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లేనందువల్ల కాబట్టి కమిషనర్ గారిని వెంటనే పరిష్కరించాల్సిందిగా.